పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. ఈ రోజు మన ఎంపీ ఎలక్షన్ కి మన అభ్యర్థి వంశన్న ఎలక్షన్ ప్రచారం కోసం ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ఈరోజు ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడ్డాను. దానికి కారణం మీరే. ప్రతి గ్రామంలో, రాజాపూర్ మండలంలో ప్రతి గ్రామంలో మహిళలు మీ బిడ్డ అని నాకు ఓటేసి గెలిపించినారు. అవునా కదా? మీరే కదా గెలిపించింది కాదా? మరి దేనికి గెలిపించినారు? మన మండలము రాజాపూర్ మండలము రంగారెడ్డి కూడా వాసి, మన పక్కనే మన గ్రామం అని చెప్పి రాజాపూర్ మండలంలో ఓట్లేసి మీరు గెలిపించినారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయినాను. వెళ్ళినప్పుడు మిడ్జిల్ మండలం లీడ్ ఎంత వచ్చింది అని అన్నాడు. ఎప్పుడు చెప్తూనే ఉంటాయి మాట, అన్నా మీరు నిలబడ్డ జెడ్పీటీసీగా నిలబడ్డప్పుడు మిమ్మల్ని గెలిపించింది మిడ్జిల్, కానీ ఈ ఎలక్షన్లో మాత్రము మిడ్జిల్ కన్నా ఎక్కువ నాకు లీడ్ తీసుకొచ్చింది నా సొంత మండలం రాజాపూర్ మండలం. మళ్ళీ ఓటు దేనికి వేస్తారు? 6 గ్యారంటీల కోసం. ఇండ్లు కావాలన్నారు. ఇండ్లకి ప్రతి గ్రామంలో ఎక్కడెక్కడ ఇండ్లు కావాలో నాకు తెలుసు. రాగాపూర్లు ఎక్కడ కావాలో, చొక్కంపేటలు ఎక్కడ కావాలో, దొండ్లపల్లిలు ఎక్కడ కావాలో, అట్లనే రాజాపూర్లు ఎక్కడ కావాలనో, బోడగుట్టలు ఎక్కడ కావాలనో, కళ్ళపల్లిలు ఎక్కడ కావాలనో, ఇదిగాన్పల్లిలు ఎక్కడ కావాలనో, మల్లెపల్లిలు ఎక్కడ కావాలనో, సింగమ్మగూడ తాండలు ఎక్కడ కావాలనో, ఖానాపూర్లు ఎక్కడ కావాలో, ముద్రేడిపల్లిలు ఎక్కడ కావాలనో, మల్లెపల్లిలు ఎక్కడ కావాలో, ప్రతి గ్రామంలో ఇండ్లు ఎక్కడ కావాలో నాకు తెలుసు. ఎవరికి రేషన్ కార్డు కావాలో నాకు తెలుసు. ఇది నా మండలం, ఇది నా సొంత మండలం. మళ్ళీ ఈసారి మంచి మెజారిటీ ఇస్తారా?
డాటా దియ్యి, నేను ఎయిర్ డ్రాప్ చేసుకుంటా.
చెన్నవల్లిలో చెన్నవల్లి వాళ్ళు ఉన్నారా?
సార్ది సార్ సార్ పెట్టు.
చెన్నవల్లి వాళ్ళు చేతులు ఎత్తండి. హై టెన్షన్ వైర్ పోతుంది అన్నారు, మార్పిడి అవుతుందా లేదా? కొత్త పోలు వచ్చినాయా లేవా? కళ్ళపల్లి వాళ్ళు ఉన్నారా? కోతులు పోయినాయా లేవా? నీకు సగం కోతులు చెన్నవల్లికి పోయినాయి. ఇప్పుడు అక్కడ పట్టియాలి. మీ ఊళ్ళో కూడా ఉన్నాయా? సరే, సగం మంది ఆ కోతులు పారిపోయినారు. ఆ కోతులు ఎక్కడ పోతున్నాయి తెలుసా? బీఆర్ఎస్ నుంచి బీజేపీకి. అవునా కాదా? ఆ బీఆర్ఎస్ కోతులు అంటుండ్రు, అనిరుద్ రెడ్డి ఇక్కడ ఉండని మమ్మల్ని, చెరువులు కబ్జా చేస్తే పట్టిస్తాడు, గవర్నమెంట్ భూములు కబ్జా చేస్తే పట్టిస్తాడు, ఇంకా బీఆర్ఎస్ పోయింది, మా రాజాపూర్ మండలంలో మహిళలు వాళ్ళని బొందబెట్టినారు, ఇప్పుడు బీజేపీకి పోతే ఏమైనా అవుతుందా అని ఆలోచిస్తుందంట.
ఏయ్ క్రౌడ్లో క్లోజ్లో క్రౌడ్ కవర్.
మీరు ఎక్కడికైనా పోండి, మిమ్మల్ని మాత్రం నేను వదలను.
గవర్నమెంట్ పొలాలని కాపాడే బాధ్యత మనది. ఎందుకు తెలుసా? రేపు మీ పిల్లలకి ప్లాట్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఇల్లు కట్టుకోవాలంటే ప్లాట్లు ఎక్కడ ఉన్నాయి? పోయినసారి ఆ మాజీ ఎమ్మెల్యే మొత్తం గవర్నమెంట్ భూములంతా దోచుకున్నాడు. ఇంకొక ఆయన ఇక్కడ ఉన్న ఆయన చెరువులు దోచుకున్నాడు. మన 5,000 ఇస్తుంటారు అందరికీ చనిపోయిన వాళ్ళకి. ఏంది చెరువులు దోచుకోనా? నేనేమో కష్టపడిన ఇస్తున్నాను. ఇంకొక ఆయన ఒక మాట అన్నాడు ఈ గ్రామంలో, మీ అత్తగారు ఆస్తి ఇస్తే నువ్వు ఖర్చు పెడుతున్నావు అని. మీ అల్లుళ్ళకి పైసలు ఇయ్యరా మీరు? మీ అల్లుళ్ళకి భోజనం పెట్టరా? మీ అల్లుళ్ళకి బట్టలు ఇప్పియరా? కానీ నేను రూపాయి తీసుకోలే, వదిలేసిన అన్ని ఉంది. మా మామ ధనవంతుడు, ఆయనని వదిలేసి మీ దగ్గర జొన్న రొట్టె తొక్కు తినేదానికి మీ దగ్గరకు వచ్చిన. అట్లాంటి నా పైన నిందలేస్తున్నారు. ఎక్కడ భూమి కబ్జా చేస్తానా? మొత్తం మహబూబ్నగర్ జిల్లాలో ఆ శ్రీనివాస్ గౌడ్ పాత మినిస్టరు గవర్నమెంట్ భూములు దేవుని భూములు కబ్జాలు చేస్తే రంగారెడ్డిగూడెంలో 110 ఎకరాలు మా తాత దేవుని గుడికి ఇస్తే బోర్డులు పెట్టించి దేవుణ్ణి పొలాలను కాపాడినాను. అదే పైసలు కావాలంటే అమ్మేస్తుండే. ఒక్క మాట చెప్తున్నాను, మీ బిడ్డనన్నాను, మీ బిడ్డకు ఓటు ఏమన్నారు గెలిపించినారు. మీ బాధ నాకు తెలుసు. 4 నెలలు అవుతుంది, ఇండ్లు ఏమైనాయి అంటున్నారు, బస్సు ఏమైందని అంటున్నారు, రేషన్ కార్డు ఏమైంది, 2500 పెన్షన్ ఏమైందని అంటున్నారు. మీ బిడ్డగా ఖచ్చితంగా నిజాయితీగా పనిచేస్తా. దానికి నాకు బలం కావాలి, శక్తి కావాలి. ఆ శక్తి ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? మనం కష్టకాలంలో ఉన్నప్పుడు ఎక్కడికి పోతాం చెప్పు? తల్లి దగ్గరికి. ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చినాను, నేను మీ దగ్గరకు వచ్చినాను. నాకు ఇంకా రెట్టింపు ఓట్లేసి రాజాపూర్ మండలి నుంచి ఎక్కువ మెజార్టీ ఇవ్వండి. ఎక్కువ ఇండ్లు ఇక్కడ తీసుకొస్తా, ఎక్కువ నిధులు తీసుకొస్తా, ఎక్కువ ఇండ్లు శాంక్షన్ చేయిస్తా, రేషన్ కార్డులు ఇప్పిస్తా. 3500 ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఖచ్చితంగా ఇండ్లు లేని వాళ్ళకి శాంక్షన్ చేస్తాం. వేరే కాన్స్టిట్యున్సీలా ఇందిరమ్మ కమిటీలు వేస్తున్నారు, 10 మంది మొగోళ్ళని వేస్తున్నారు. నేనేమో 5 మందిని మహిళలను ఖచ్చితంగా వేయాలనుకున్నా. మీకు బాగా గుర్తుండింటది, నేను పాదయాత్ర చేసినప్పుడు కూడా మీరే మహిళలు నాతో తోడుగా ఉన్నారు. నేను దీక్ష చేసినప్పుడు కూడా రాజాపూర్లో ఈ మహిళలే మీలే నాతో తోడుగున్నారు. మీరు తోడున్నంత వరకు నేను పని చేస్తూనే ఉంటా, మీకోసం చేస్తూనే ఉంటా. అన్ని వదులుకొని వచ్చినాను. ఇంకొకటి అంటారు, నువ్వు చెరువుల పైన దానిపైన ఎందుకు చూస్తున్నావు, నీకు కావాల్సిన 5 కోట్లు ఇస్తారంట. నాకు 5 కోట్లు నన్ను ఇచ్చి కొంటారంట. నన్ను కొనగలుగుతారా?
నన్ను ఎవరైనా కొనగలుగుతారా? సిగ్గుండాలి వాళ్ళకి. 5 కోట్లు ఇస్తారంట నాకు. నా ఎలక్షన్లకి ఎవరి దగ్గర తీసుకోలేదు, ఎవరి దగ్గర తీసుకోలేదు. నేను నిజాయితీగా చెప్తున్నా, ఏ గుడిలోకి రమ్మంటే వస్తా. అవినీతి చేయలేదు, అవినీతికి దూరంగా ఉన్నాను. మీరు ఈసారి ఓటేయండి. పోయినసారి 15,000 మెజారిటీ వచ్చింది, ఈసారి 50,000 మెజారిటీ ఇప్పియండి. ఇంకా అవినీతికి దూరంగా ఉంటాను. ఆ దొంగలను అందరినీ పోలీస్ స్టేషన్ ముందు నిలబడతాను. మొన్న బాలనగర్లో ఆ దొంగలంతా వచ్చింది, వచ్చిందా లేదా? స్కూల్కి, గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారు. ఈ జూన్లో వాళ్ళకి ఖచ్చితంగా బూట్లు నా సొంతంగా ఇప్పిస్తామా, మీ పిల్లలకి ఖచ్చితంగా ఇప్పిస్తా. తాండాలలో సేవాలాల్ గుడికి ఇస్తా అన్నా, కొన్ని గుళ్ళకి ఇస్తా అన్నా, ఖచ్చితంగా చేస్తాను. బస్ రైలు నేను ఆపుతలే, మంచిగా నన్ను గెలిపి ఆపుతాడు, అది కేంద్రాన్ని. నేను బస్సు ఆపుతా, ఈ అన్న బాలకృష్ణ లాగా చేయి అడ్డం పెడతాడు, ఆగుతాడు. బాలకృష్ణ ఆపుతాడు కదా బస్సుని, అన్నని గెలిపియండి, రంగారెడ్డిలోకి వస్తాడు, చేయి పెడతాడు, అరే వద్దమ్మా, ట్రైన్ కూడా అంత ఆపుతాడు. కాబట్టి ఇప్పుడు మన కాబోయే ఎంపీ, నాకు తోడుగా అవినీతికి అంతం చేసే వ్యక్తి మన కాబోయే ఎంపీ ఈరోజు మన వంశన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అన్న, నన్ను దీవించినారు, నన్ను గెలిపించినారు, నేను ఎమ్మెల్యే అయినాను. ఇప్పుడు నాకు తోడుగా మా అన్నను కూడా గెలిపియండి. ఇద్దరం కలిసి ఖచ్చితంగా ఎక్కువ నిధులు తీసుకొస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాను. ప్రతి ఇంటికి చెప్పండి అమ్మా, ప్రతి ఇంటికి మనకు ఓటేయండి. నా సొంత మండలం, అన్ని మండలాల కన్నా ఎక్కువ రాజాపూర్ మండలం, మన సొంత మండలము ఎక్కువ లీడ్ కావాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు వంశన్నను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కృష్ణనా, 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 మైక్ సార్.
గౌరవ జడ్చర్ల గౌరవ శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రుడు శివసేనారెడ్డి గారికి, రాజాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కృష్ణయ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి రాజాపూర్ మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇక్కడ కూర్చున్నటువంటి రాజాపూర్ మండలంలోని వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి ఇవాళ జనంపల్లి అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యేగా జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా కావడానికి ముఖ్య కారకులైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లులందరికీ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళా తల్లి వివిధ రాజాపూర్ మండలంలో ఉన్నటువంటి అనేక తాండాల నుంచి విచ్చేసినటువంటి యాడి మీకందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీరందరూ కూడా ఇంత ఎండ ఉన్నా కానీ, ఇంత ఇబ్బంది అయినా కానీ, మీరందరూ మీకు దూపైతున్నా కానీ, నీళ్ళకి ఇబ్బంది ఉన్నా కానీ, మీరందరూ కూడా మీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మీద ఉన్నటువంటి ప్రేమతోటి, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో మీరందరూ కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఇక్కడికి వచ్చి నన్ను దీవించనీకే ఎట్లయితే ఎమ్మెల్యే ఎన్నికలల్లా అనిరుద్ రెడ్డి గారిని దీవించిండ్రో, ఆశీర్వదించిండ్రో, గెలిపించిండ్రో, ఈ ఎంపీ ఎలక్షన్లల్లా నన్ను ఆశీర్వదించనీకే, నన్ను దీవించనీకే, నన్ను గెలిపియనీకే మీరందరూ మీ ఊర్ల నుంచి, మీ తండల నుంచి రావడం జరిగింది. నిజంగా మిమ్మల్ని అందరినీ చూసి సంతోషపడుతూ నా కోసం వచ్చినందుకు, నన్ను గెలిపియనీకే చెయ్యి గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపియనీకి వచ్చినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇందాక మీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు మాట్లాడుతూ అనేక విషయాలు చెప్పిండ్రు. మీకు ఈ రావాల్సినటువంటి పథకాల గురించి చెప్పిండ్రు. ఇవాళ అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యే అయినందుకు, రాష్ట్రంలో రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయినందుకు మీకు అందరికీ కూడా ఫ్రీగా బస్సులో ప్రయాణం చేసే అవకాశం దక్కుతుంది. మీకు అందరికీ కూడా ఇంతకుముందు ఎవరికన్నా ఆరోగ్యానికి ఏమైనా సమస్య ఉంటే, ఎవరికన్నా గుండె జబ్బు వచ్చినా, ఊపిరితిత్తులకు జబ్బు వచ్చినా, కిడ్నీ ఫెయిల్ అయినా, యాక్సిడెంట్ల బొక్కలు ఇరిగినా పెద్ద దవాఖానకు పోతే లక్షల రూపాయలు ఖర్చు అయ్యేవి. మన దగ్గరనేమో పేదోళం కాబట్టి లక్షల రూపాయలు మన దగ్గర లేకపోతే లక్షల పైసలు లేవు. కానీ మన పిల్లలని, మన ఇంటోళ్ళని కాపాడుకోవాలనే తపనతోటి మన దగ్గర పైసలు లేకపోతే మనకుండే భూమి కుదవబెట్టి మనం పైసలు తెచ్చుకునేటోళ్ళం. మన ఒంటి మీద ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టి మనం పైసలు తెచ్చుకొని మన పిల్లలకు హాస్పిటల్ ఖర్చులకు కట్టి అప్పుల పాలయ్యేటోళ్ళం. కానీ అలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మనందరికీ 10 లక్షల రూపాయల గుండె ధైర్యం ఇవాళ మన దగ్గర ఉంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఎవరికి ఏమైనా ఎన్ని లక్షల ఖర్చు అయినా, గుండె జబ్బు వచ్చినా, ఊపిరితిత్తుల జబ్బు వచ్చినా, హాస్పిటల్ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ పోయినా ఒక్క పైసా తీసుకోకుండా 10 లక్షల వరకు మన పేదోళ్లకు ఫ్రీగా చికిత్స చేసేటువంటి పథకం ఇవాళ రేవంత్ రెడ్డి గారు మన పేదలకు ఒక గుండె ధైర్యాన్ని ఇచ్చిండు. మీకు అందరికీ తెలుసు, వెనకటికి కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు సిలిండర్ రేట్ ఎంత ఉండే తల్లి?
400 ఉండేనా కాంగ్రెస్ ఉన్నప్పుడు? 400 ఉండే మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు, సోనియా గాంధీ రాజ్యం నడిచినప్పుడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 400 ఉండే. ఇవాళ ఎంతైంది? నరేంద్ర మోడీ వచ్చి, పువ్వు గుర్తోళ్ళు వచ్చి 400, చేయి గుర్తోళ్ళు ఉన్నప్పుడు 400 ఉన్న సిలిండరు పువ్వు గుర్తోళ్ళు వచ్చి 1200 చేసిండ్రు. ఇవాళ మళ్ళా పువ్వు గుర్తోళ్ళు వచ్చి మోపైంది ఎలక్షన్ రాగానే మా కోట్లు అయ్యిర్రు, మా కోట్లు అయ్యిర్రు అంటున్నారు. వాళ్ళ కోట్లేస్తే ఏమైతుందో తెలుసా? 400 ఉన్నది 1200 సిలిండర్ అయింది. ఇప్పుడు 1200 ఉన్నది 2500 అవుతుంది. అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చేసింది? మీకు అందరికీ కూడా 1200 పువ్వు గుర్తోళ్ళు చేస్తే చేయి గుర్తు వచ్చి 500 రూపాయలకి మీకు సిలిండర్ ఇస్తామంటే మళ్ళా పువ్వు గుర్తోళ్ళు పోయి కంప్లైంట్ చేసి అట్లెట్లు ఇస్తారు, ఎలక్షన్ కోడ్ ఉంది కదా, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఇయ్యొద్దు, ఎలక్షన్ అయిపోయేదాకా 500 సిలిండర్ ఇయ్యొద్దని ఆపిండ్రు. అంటే 400 సిలిండర్ ఏమో 1200కి చేస్తారు, మళ్ళీ మేము 500కి ఇస్తా అంటేనేమో మమ్మల్ని ఇయ్యలేరు, వాళ్ళేమో ఇయ్యరు, ఇచ్చేటోళ్ళని ఇయ్యనియరు. మేము ఇవాళ నేను ఒక్కటి మిమ్మల్ని అందరూ ఒక్కటే అడుగుతున్నామ్మా, మీకు అందరికీ సిలిండర్ 2500కు కావాలన్నా 500కు కావాలన్నా? 500 కావాలి సిలిండర్ అనేటువంటి చేయలేపుర్రి. అందరికి 500 కావాలన్నా సిలిండరు? అరే 500కి మీకు సిలిండర్ కావాలంటే మీరు ఏ గుర్తుకి ఓటేయాలి? 500 కావాలనేటోళ్ళు చెయ్యి గుర్తు కోటేయాలి. ఎవరికన్నా 2500 కావాలన్నా సిలిండరు? ఒక చేయలే, అది ఒక చేయలేస్తుంది. 2500కి ఎవరికన్నా కావాలంటే వాళ్ళు ఏ గుర్తుకు వేయాలి? పువ్వు గుర్తుకు వేయాలి. 2500 కావాలనేటోళ్ళు పువ్వు గుర్తు. 2500 సిలిండర్ కావాలంటే అందరికి 500కే కావాలన్నా? 500 సిలిండర్ కావాలనేటోళ్ళు అందరూ కూడా చెయ్యి గుర్తు కోటేయాలి. చెయ్యి గుర్తు కోటేస్తే ఇవాళ 1200 ఉన్న సిలిండరు మీకు 500కు దొరుకుతుంది. సిలిండర్ రేటు తగ్గాలి కదా, తగ్గాలనా? నరేంద్ర మోడీ వచ్చి సిలిండర్ రేటు పెంచిండు, పెట్రోల్ రేటు పెంచిండు, డీజిల్ రేటు పెంచిండు, ఉప్పు, పప్పు, చింతపండు, పంచదార అన్ని రేట్లు పెంచిండు. అవునా? బంగారం రేటు పెరిగిందా అమ్మా?